M B B S in just sixteen lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
High high Nayaka అదే హై హై నాయక అని ఒక సినిమా ఇచ్చింది. దాంట్లో సూర్యకాంతం గారు అచ్చు బామ్మ మాట్లాడినట్టే ఉంటుంది మన ఇళ్ళల్లో.
అవునండి, అవును
ఏడుసేలా కాదు హాయ్ అని ఇట్లా మాట్లాడుకుంటారు.
అవును
చెప్తున్నా, ఇంకో సినిమాలో పదహారేళ్ల అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి యాభై ఐదు యాభై ఆరేళ్ళు వచ్చిన ఒక క్యారెక్టర్ వస్తుంది. అది నేనే వేసానండి.
అవును.
వస్తే అది పెళ్లి చూపులు జరుగుతాయి. అది ఆ అమ్మాయి తండ్రికి తెలియదు. ఆ అమ్మాయి తాతగారు ఆర్థిక ఇబ్బంది ఇది చేయలేడని చెప్పి ఫిక్స్ చేసి పెళ్లి పోతాడు. ఆ టైంలో వస్తాడు తండ్రి, చూస్తాడు, చూసి ఆశ్చర్యపోతాడు. రావయ్యారా కరెక్ట్ టైంకి వచ్చాను నువ్వు అంటే తాంబూలాలు పుచ్చుకుందా ఉంటాడు మధ్యవర్తి. అంటే ఈయన అంటాడు, ఏదో మర్యాదలు తీర్చిన ఏదో చేసాం అయిపోయిందండి గృహస్థుగా. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు చెప్పుకోవాలంటాడు. జనరల్గా రైటర్ పేజ్ పేజ్ డైలాగులు రాస్తాడు. ఆడపిల్ల అంటే ఏమనుకుంటున్నారా, నీ వయసు ఏంటి, దాని వయసు ఏంటి, అది ఇది ఇట్లా
నీకేం పోయగలరా చిన్నపిల్లని చేసుకుని.
ఇదే నీ కూతురు అయితే చేస్తే ఇట్లా ఇట్లా అంటూ ఉంటాయి.
అవునండి.
రెండే రెండు డైలాగులండి ఆ రోజుల్లో, నలభై ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ఏళ్ళ క్రితం సినిమా. ఈ దేశంలో మర్యాదలు చేసేది అయిపోయిందండి. ఆ పిల్ల తండ్రి గారు రెండు ముక్కలు మీతో చెప్పుకోవాలి. ఈ దేశంలో మధ్యతరగతి మానవుడు చేసే పాపం ఏదన్నా ఉంటే ఆడపిల్లని కంటాం. ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయొద్దంట.
చిన్న మాట, పేజీ డైలాగ్ రెండు మాటలు చెప్పి.
రెండు మాటల్లో చూడండి ఎంత ఎఫెక్టివ్గా.
అవును అవును.
ఆ పాపం చేసింది నేను, శిక్ష నాకు వేయండి, నా బిడ్డకు వేయద్దు.
కానీ మీరు ఇక్కడ ఒక విషయం మిస్ అవుతున్నారేమో అనిపించింది. జంధ్యాల గారి సినిమాలన్నీ అద్భుతాలు, దానిలో డౌట్ ఏం లేదు. ఇప్పటికీ అవన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నాయి. ఏదో చెప్పబోతున్నారు మీరు.
చెప్పాను అదే ఫినిషింగ్ ఇది. హాస్యం అని ఎందుకంటున్నానంటే జంధ్యాల గారి హాస్యం ఎలా ఉంటుందంటే ఇన్సిడెంట్లు ఎవరైనా ఎన్నేళ్ళ వాడైనా ఎవరితోనైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా చెప్పుకోవచ్చు.
అదేలేండి.
ఇప్పుడు అట్ట కాదు, సినిమా ఎంటర్టైన్మెంటే వస్తుంది. ఇది ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అంటే అని అన్నం ఏమైనా పక్కింటి వాళ్ళతో చూస్తామంటే కదా, ఎందుకన్నమాట.
వాడే చెప్తున్నాడు ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా అని.
అదేలేండి.
అలా అంత ఎంత అంత అంత డిఫరెన్స్ ఉంటుందండి.
అవును,
ఫ్యాగ్ అప్పుడప్పుడు చెప్తుంటాను, అది తల్లిపాలతో సమానం జంధ్యాల గారి హాస్యం, ఇది డబ్బా పాలతో సమానం.
అదేలేండి. అయితే మీకు జంధ్యాల గారి సినిమాలన్నీ ఒక ఎత్తు.
తర్వాత శత్రుకి అలా మహానుభావులు ఎంతోమంది, చాలామంది డైరెక్టర్లు చాలా గొప్ప గొప్ప వేషాలు వేయించారండి నాతో. శత్రువు, గణేషు, గణేష్ ఎలాంటి ఎలాంటి సినిమా, తిరుపతి స్వామి,
అయ్యో అంత మాట, బ్రహ్మాండం.
ఎంతోమంది చాలా మంచి వేషాలు వేయించారు. కానీ ఈవీవి సత్యనారాయణ నన్ను పిండేశాడు. అసలు ఒక వేషం కాదు, ఒక రకం కాదు, పిచ్చి పిచ్చిగా పిండేశాడు అంతే. ఇక నాలో ఉన్న మ్యా మ్యాక్సిమం క్యాలిబర్ అంతా లాగేశాడు. ఆ రుణం తీర్చుకోలేనిది.
అదేలేండి, మీతోని రకరకాల క్యారెక్టర్లు చేంజ్ చేసాడు ఆయన.
మామూలుగా ఆయన యాభై ఐదు సినిమాలు ఎన్నో తీశాడండి.
అవునండి.
మూడు సినిమాలు అన్నింటిలోనూ డేట్లు కుదరక చేయలేదు. ఆ ఒక్కటి అడక్క సినిమా లేదండి.
అవును.
అది యాక్చువల్గా నాతో చేద్దామని ఎంత ట్రై చేశాడో.
ఇది రావు గోపాలరావు క్యారెక్టర్. ఓకే.
వైజాగ్లో షూటింగు, ఎక్కడ అడ్జస్ట్మెంట్ కుదరదు, కాంటు పట్టే నీ వల్ల కాదు, చేయలేవయ్యా, వద్దులేని వద్దని గోపాలరావుని పెట్టారు.
అవును.
అప్పటికే పాపం ఆయన అనారోగ్యం
బాగా బాగా అనారోగ్యంతో ఉన్నారు. మనకు అది తెలుస్తుంటుంది కూడా, తెలుస్తుంటుంది స్క్రీన్ మీద.
తెలుస్తుంటున్నాం. అవును, అలాగా
కాబట్టి రావు గోపాలరావు కాబట్టి ఎంజాయ్ చేశారు అందరూ.
అవునండి.
అది
ఆయన కాబట్టి ఇంకోటైతే ఇంకోటి చేస్తే ఆ వేషం పండదు.
పండదు సినిమా, సినిమాకి డ్యామేజ్ అయి ఉంటుంది.
ఈ పండదు, ఆయన వేషం పండకపోతే ఏముంది,
ఇంకేముంది సినిమా
నా పెళ్ళింట్లో నా వేషం పండినట్టు.
పన్నట్టు.